దేవునికి స్తోత్రం. ఈరోజు సకలాశీర్వాదాలకి జగత్రక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం. ప్రియా సకలాశీర్వాదములకు జగత్రక్షకుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ ఉదయకాల సమయాన్ని బట్టి, ఈ దినమును బట్టి ప్రభు నామమునికే మహిమ కలుగునుగాక. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వోన్నతుడి యొక్క మహాకృప మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని, జయవిజయం కలగాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్న ఎడల మీరు తప్పక వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఇంతవరకు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు సకలాశీర్వాదములకు కారకుడైన ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడైన దేవుడు. యెహోవా మిమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించినట్టున్నాడు కీర్తనాకారుడు. ఇశ్రాయేలును దీవించుట యెహోవా దేవుని దృష్టికి మంచిది. ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు. నేడు మనల్ని కూడా ఆశీర్వదిస్తున్న గొప్ప దేవుడైన ఆశీర్వాదము అను మాట ఎంతో మధురాతి మధురమైనది. మనుషులు ఆశీర్వాదములు కొరకు అటు ఇటు పరుగులెత్తుచున్నారు. పెద్దలను చూసినప్పుడు ఆశీర్వదించండి అని కోరుచున్నారు. ఆశీర్వాదముల కొరకు ప్రార్థించవలసిందిగా సేవకులను కోరుచున్నారు దేవదేవుని బిడ్డలారా. అనేకులు తమ బిడ్డలకు ఆశీర్వాదము అని పేరు కూడా పెట్టుచున్నారు. తమ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉండవలనని, బిడ్డలు ఆశీర్వదించబడాలని ఎంతో చదువులు చదివిస్తున్నారు. మన ప్రభు ఎల్లప్పుడూ ఆశీర్వదించువాడు, ఆశీర్వదించుటకు జాలిగలవాడు. ఆయన ఆదియందు మానవును సృజించినప్పుడు అతనికి ఏలుబడి యావత్తును ఇచ్చి ఆశీర్వదించాడు. కొందరు ఆశీర్వాదం అనగా ప్రతిరోజు మంచి భోజనం చేయుట, ఖరీదు గల బట్టలు ధరించుట, పెద్ద బంగ్లాలో నివసించుట, కారులో తిరుగుట అని తలస్తూ ఉన్నారు దేవుని బిడ్డలారా. అయితే నిజమైన ఆశీర్వాదం ఏది? ఆశీర్వాదకరమైన ప్రభువును కలిగి ఉండుటే మహా గొప్ప ఆశీర్వాదం అని జీవముగల దేవదేవుని పేరట మీకు తెలియపరుస్తున్నాను. అప్పుడు రక్షణానందము, దైవిక సమాధానము, నిత్య జీవము, పరిశుద్ధాత్మ అభిషేకము అంతయు మనకు లభిస్తుంది దేవుని బిడ్డలారా.
ఆశీర్వాదములు మూడు విధములుగా ఉన్నవి దేవుని బిడ్డలారా. మనుషుల వలన వచ్చే ఆశీర్వాదములు ఉన్నవి, సాతాను వలన వచ్చే ఆశీర్వాదములు ఉన్నాయి. అయితే దేవదేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, అద్వితీయ సత్యస్వరూపుడైన దేవుని కృప వలన వచ్చే ఆశీర్వాదములు ఉన్నవి. తల్లిదండ్రుల ద్వారా బిడ్డలకు ఆశీర్వాదం వచ్చుచున్నవి. తల్లిదండ్రులు నీతిమంతులైతే పిల్లలు 1000 తరముల వరకు ఆశీర్వదించబడుదురు. ఇల్లు, ఆస్తిపాస్తులు పితరులు ఇచ్చే ఈవులు. సాతాను వల్ల కలుగు ఆశీర్వాదం గలవు. గుర్రపు పందెముల ద్వారా విస్తారమైన ధనము అందించి, జూదం పిచ్చి పట్టి లాటరీ టిక్కెట్లు కొనుట ద్వారా ధన వ్యామోహం వల్ల వచ్చే ఆశీర్వాదం కూడా ఉన్నవి. ఇది సాతాను ద్వారా వచ్చేవి. అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపించి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పాడు. దేవుని బిడ్డలారా, సాతాను ఎన్నో రకాలుగా మనల్ని మోసపుచ్చాలని చూస్తున్నాడు. సాతాను ఆశీర్వాదములు ప్రారంభమందు ఆనందముగానుంటాయి, కానీ తరువాత చేదుగా భారంగా మారుతుంది. 30 వెండి నాణ్యములు యూదా ఇస్కరియోతుకు ఆదరణ కలిగించలేదు దేవుని బిడ్డలారా. నయమాను యొద్ద పొందిన బహుమతి గేహజీకి కుష్ఠరోగం తెచ్చింది. సాతాను ప్రేరేపించిన లోకానుసారమైన వాటిని ఆశించక జాగ్రత్త పడండి. అనేకులు ధనము ఆస్తిపాస్తులు ఉండవచ్చును, కానీ అనుభవించు శక్తి ఉండదు. ఎల్లప్పుడూ వ్యాధి, బలహీనతలు, మరణ ద్వారంలో అనేకమైన ఇబ్బందులు, ఇక్కట్లు, ఇరకాటాలు వారికి ఉండగలుగుతున్నాయి. కొందరికి ఐశ్వర్యం ఉండును, కానీ ఎల్లప్పుడూ అనేకమైన ఇక్కట్లు ఉంటున్నాయి. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, శాంతి ఉండలేని జీవితాల్లో ఉండగలుగుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వల్ల ఆశీర్వాదం కావాలి. అయితే మూడోదిగా ఆశీర్వాదం ప్రభు వల్ల కలుగుచున్నది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చునని సామెతల 10:22 వచనం తెలియపరుస్తుంది. నిజమైన ఆశీర్వాదం పొందడానికి మీరు తప్పక ప్రభు పాద సన్నిధిలో నిలవండి. ప్రభు తన ఆశీర్వాదం మీకు అనుగ్రహిస్తున్నాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం కలుగుజేయునుగాక. యెహోవా కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు సంపూర్ణ జయ విజయం అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన ప్రియ పరమ తండ్రి, సర్వాధికారమైన దేవ, ఆశీర్వాదములకు కర్త, సకల ఆశీర్వాదములకు జగత్రక్షకుడా, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ మాట చెప్పున మమ్మల్ని ఆశీర్వదించండి. అయ్యా, నీ ఆశీర్వాదం మాకు ఐశ్వర్యిస్తుంది. నీ గొప్ప ఆశీర్వాదం 4 దశల బిడ్డల మీద ఉంచి అందరినంతటా ఆశీర్వదించి దీవించి అందరికీ జయమనుగ్రహించి విజయం దయచేసి నీ ఆశీర్వాదం సేవకుల మీద ఉంచి, సంఘాల మీద ఉంచి, నీ ఆశీర్వాదం నిరుద్యోగుల మీద ఉంచి ప్రభు వారికి ఉద్యోగాలు దయచేసి, నీ ఆశీర్వాదం ఉద్యోగస్తుల మీద ఉంచి నాయన నీ ఆశీర్వాదం అందరి మీద కుమరించమని, అందరినంతటా దీవించి బలపరిచేయమని, నీ సాక్షులుగా నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.